దర్శించుకోవాలంటే కూడా అదృష్టం ఉండాలి. ఆమెని తలిచిన వెంటనే వాళ్ళని అందరినీ కూడా వెంటనే లాక్కు పిచికి కాలు కట్టి దారం లాక్కుని తీసుకువెళ్తారంటారు కదా, ఆ విధంగా అమ్మవారు తన దగ్గరికి తలుచుకున్న వెంటనే లాక్కొచ్చేస్తుందండి. ప్రతి ఒక్కరూ నాకు ఎలా చెప్తున్నారంటే, మేము మార్నింగ్ అనుకున్నామమ్మా అంతే వచ్చేసాము, మేము నైట్ చూసాము వీడియో అంటే ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తున్నారు, మధ్యాహ్నం చూస్తున్నారు, మళ్ళీ ఈవినింగ్ వచ్చేస్తున్నారు. వాళ్ళు అనుకున్నవి కూడా నెరవేరుతున్నాయని నాకు నాతో చెప్తున్నారు. ఎంతో మంది ఇన్స్టాగ్రామ్లో నాకు కామెంట్స్ చేస్తున్నారు. బట్ నాకు ఆ రిప్లై ఇచ్చే సమయం కూడా ఉండట్లేదండి. ఇదంతా కూడా కేవలం వారాహి అమ్మవారి దయ. ఇక్కడ vaarahi navaratri July ఆరు నుండి పదిహేనో తారీఖు వరకు కూడా జరుగుతున్నాయండి. ఆ, మీరు చాలా అంగరంగ వైభవంగా జరుగు జరుగుతా జరుగుతాయని నేను ముందు ముందు నుంచి అనేదాన్ని. కానీ అమ్మవారు నేను ఏ ఏ మా ఏదో నేను మా క్యాజువల్గా అన్నాను, కానీ ఆమె నిజంగా అలాగే జ- జరిపించుకుంటుందండి. అంత శక్తివంతమైన దేవత ఆమె. నాకు ఎలా అయిపోయిందంటే పిలిస్తే పలికే దైవంగా అయిపోయింది. చెప్తే అది అతిశయోక్తిగా ఉంటుందేమో కానీ నేను ఏదన్నా అనుకున్నాను అంటే అది వెంటనే నెరవేర్చే తల్లిగా నాకు అయిపోయింది. ఆమెతో ఉన్న అనుబంధం ఇంకా నాకు అంతా ఇంత కాదు. నేను ఏ జన్మ పూర్వ జన్మలో చేసుకున్న పుణ్యఫలం ఇదంతా కూడా. అలాగే నాకు ఎలా అయితే అనుగ్రహం ఉందో అలాగే మొత్తం ఆ, గ్రామ ప్రజలకే కాకుండా ఇంకా అమ్మవారి శక్తిని ప్రపంచం అంతటికీ తెలియజేయాలనేదే నా నా యొక్క ధ్యేయం అనమాట. అందుకే నేను ఎంతో కష్టపడి ప్రతి వీడియోని కూడా నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసేదాన్ని. ఈ రోజు ఆ ఇన్స్టాగ్రామ్ వలనే ఇంతమంది ఈ ఈ గుడి అనేది ఇంత డెవలప్ అయింది, ఇంత ఫేమస్ అయింది. నిజంగా నా ఇన్స్టా ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా అండి, చాలా అండి. వాళ్ళు వాళ్ళు నిజంగా ఫాలో అవడమే కాకుండా వాళ్ళ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేస్తున్నారు. చాలా మంది ఉన్నారండి అలాగా నాకు తెలుసు. వాళ్ళందరూ కూడాని వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు జ- తెలియజేసుకుంటున్నాను నేను.
శ్రీ వారాహి అమ్మవారికి, శ్రీ వారాహి అమ్మవారికి.